విలేకరు అందరూ చూడండి రోజు నేను గ్రావెలు తినేశారు గ్రావెలు తినేశారు అని చెప్తాను కదా ఎల్లయపాలెం పంచాయతీలోని ఎనగర్ లో ఇక్కడ గిరిజన చూడండి ఈ గుంతలు ఒకసారి చూడండి ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు నేను ఎక్కడ అవినీతి చేశాను నేను చాలా బుద్ధిమంతుణ్ణి నేను చాలా మంచివాడిని అమ్మ మీరందరు నాకు ఓట్లేయండి ఆరు సార్లు గెలిపించారు మిమ్మల్ని ఉద్ధరించాను ఇంకోసారి కూడా గెలిపించండి ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు ఒక్కసారి మీరు ఈ గ్రావల్ గుంటలు చూడండి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది అన్న మాట్లాడతారు చూడండి ఇక్కడ స్థానిక గిరిజన మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఆయన చెప్తారు ఒక్కసారి వినండి అందరికి నమస్కారం ఇక్కడికి వచ్చిన ప్రత్యేక విలేకరులకి మీడియా వారికి మన పార్టీ కార్యకర్తలకి మన మాజీ హలో మాజీ శ్రీ పాలవరెడ్డి దినేష్ గారికి మన ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారికి ఇక్కడ మూడు వందల కడప నివేశిస్తున్నాయి ఇక్కడ కమేసి మూడు మీటర్లు కాలేదు కాళ్ళ ఎమ్మిడి అరవై నలభై అడుగుల నుంచి అరవై అడుగులు కోతులు తీశారు దాంతో ఇది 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 అక్రమని ఆ రోజు అమరాజ్ రెడ్డి

గారు కట్టించిన ట్యాంక్ ఈ నీళ్లు ఫస్ట్ వాటర్ బాగుంది ఇప్పుడు ఈ గుంట వల్ల నీళ్లు సవాలు కెందుకు వచ్చాయంటే శుద్ధ పడిపోయింది మేడం అది మీకు తలుపుతామని కలుపుకుంటున్నాం ఇప్పుడు అందరు చూసారు కదా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఇది గుంట తవ్వేయడమే కాకుండా దాన్ని పూర్చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చరెడ్డి పాలిం నుంచి చట్టం తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు చూస్తారా ఎంత పొల్యూషన్ ఉందో చూసారా ఈ ఊర్లో ఒకసారి చూడండి ఇలా ఇది మన దల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిసి ప్రజలకి చేసిన అభివృద్ధి కోవూరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యే పెట్టుకుని అవినీతి మాయం చేసి ఉన్న గ్రావలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు అదేగాన అతను ఆ పిల్లలు చనిపోతుంటే పడుతుంది రాజకీయం ఇది ఆరుసార్లు తెలిసి

విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడతాకండి మీ మీద కూడా కేసులు పెడతారు ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం కానీ వైరల్ చేయండి राजो बुज रोट अची व